Welcome to KOTHA SARUKU. ఆడవారికి ఆభరణాలంటే అమిత అభిమానం అండి, అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. మరి మార్కెట్లో ఎక్కడ ఏ మోడల్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. మరి అలాంటి వారి కోసమే ఇప్పుడు మన ముందుకు వచ్చేస్తున్నారు వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్ వారు. ఇక వీరి ప్రత్యేకత ఏమిటో తెలుసా? అర గ్రాముకే దుద్దులు, గ్రామున్నరలో గొలుసులు, గ్రామున్నరలో నల్లపూసలు, 2 గ్రాముల్లో గాజులు, 4 గ్రాములకే నెక్లెస్లు. ఏంటి ఇంత తక్కువ వేట్లో జ్యువెలరీ అని ఆశ్చర్యపోతున్నారు కదూ? మీరు నమ్మినా నమ్మకున్నా ఇది మాత్రం నమ్మలేని నిజమన్నమాట. అతి తక్కువ వేట్లో ఎన్నో అద్భుతమైన మోడల్స్ మరెక్కడో కాదండి, మన వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్లోనే. ఇక ఇప్పుడు వీరు సికింద్రాబాద్లో సరికొత్త మోడల్స్తో దుద్దుల నుండి వడ్డానాల వరకు అన్ని రకాల ఆభరణాలతో సరికొత్త మోడల్స్తో మన ముందుకొచ్చేస్తున్నారు. ఈ ఫెబ్ 19th Ujjaini Mahankali temple దగ్గర జనరల్ బజార్ సికింద్రాబాద్లో హీరోయిన్ పూర్ణ గారిచే మెగా షోరూమ్ ప్రారంభం కాబోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఫెబ్ 19th ఆలస్యం చేయకుండా షోరూమ్ని విజిట్ చేసేయండి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ పూర్ణ. మన అందరూ గోల్డ్ ఆర్నమెంట్స్ వేసుకుంటే ఉంటాం. మన అందానికి, అలంకారానికి 30% అయితే 70% మన డిగ్నిటీ చూపించడానికి ఎక్కువ ట్రై చేస్తాం. ఈ 916 ఆర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి రేట్స్ ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ రేట్స్ లో 916 లో 100 గ్రామ్స్ హారం పర్చేస్ చేయాలంటే 6,50,000 వరకు అవుతుంది. బట్ సేమ్ మోడల్, అదే 100 గ్రామ్స్ హారమ్స్ 25 గ్రామ్స్ లో ఓన్లీ 1,50,000 రూపీస్ లో మేకింగ్ చేస్తున్నాను మన వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలర్స్. గత 20 ఇయర్స్ గా కట్టుగాజులు మేకింగ్ లో వెల్ ఎక్స్పీరియన్స్ అయిన వీరు న్యూ కలెక్షన్స్ తో కమింగ్ ఫిబ్రవరి 19 సికింద్రాబాద్ జనరల్ బజార్ శ్రీ ఉజ్జయిన మహాకాళి టెంపుల్ దగ్గర థౌజండ్స్ ఆఫ్ మోడల్ తో మెగా షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. ఆ సెలబ్రేషన్ ఎంజాయ్ చేయడానికి మీ అందరితో నేను కూడా వస్తున్నారు. So see all at Venkataramana కట్టుగాజులు and jewellers.